వరి సాగు చేసేటువంటి రైతులకు కలుపు సమస్యకు అద్భుతమైనటువంటి పరిష్కారాన్ని కనిపెట్టారు మన రైతు శాస్త్రవేత్త. కలుపు మొత్తానికి రాకుండా ఎలాంటి కెమికల్ వాడకుండా కలుపును పర్మనెంట్గా తొలగించేందుకు ఏం చేస్తే వర్కౌట్ ఉంటుందో దానికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు అంతర్జాతీయ ప్రముఖ శాస్త్రవేత్త, రైతు శాస్త్రవేత్త, రైతు బాంధవుడు అని చెప్పవచ్చు, పద్మశ్రీ పురస్కార గ్రహీత చింతల వెంకటరెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. వారు ఒక అద్భుతమైనటువంటి ఇన్నోవేషన్ని ఇప్పుడు రైతులందరికీ తెలియజేయబోతున్నారు. ఎందుకంటే కలుపు మొక్కలని ఎలాంటి రసాయనాలు లేకుండా తొలగించేటువంటి ఒక ఆవిష్కరణని కనిపెట్టారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కలుపు మొక్కలను ఎలాంటి రసాయనాలు లేకుండా పూర్తిగా తొలగించేటువంటి ప్రక్రియ మీరు కనిపెట్టారు. దాన్ని ఒక్కసారి రైతులందరికీ కూడా తెలియజేయండి సార్.
అదే ఇప్పుడు మాకు చాలా రోజుల నుంచి వచ్చిన సమస్యల్లో రైతులోకానికి ఏంటంటే కలుపు ఒకసారి తీయటమే కాదు, దాంట్లో ఒక్కసారి కలుపు తీయటం, ఒకసారి రెండు సార్లు, ఒక్కోసారి మూడు సార్లు కూడా తీయాల్సి వస్తుండే. ఇప్పుడు ఈ లేబర్ కొరత ఒకటి వచ్చింది ఇప్పుడు ప్రస్తుతానికి. లేబర్ కొరత వల్ల ఇంకా ఆ వీడర్స్ అవన్నీ తింపలేక పోనీ అట్లా నాటేసుకుంటే అట్లా వీడర్స్ దింపుతారు, లేదా వేరే మామూలుగా చిక్కేతేస్తే మాత్రం కలుపు లేబర్ చేతనే తీయాలి. ఆ వీడర్స్ కూడా తిరిగాయి. నా పూర్వకాలంలో తాడు పెట్టి వేస్తేనేమో వరుసలు వస్తాయి, మామూలుగా చిక్కు ఎత్తేస్తే అది ఎట్లా పడితే అట్లా వేస్తే కలుపు. ఇప్పుడు లేటెస్ట్గా గత 10-12 సంవత్సరాల నుంచి ఏమొచ్చిందంటే రసాయనిక కలుపు మందులు దగ్గర 15 సంవత్సరాలకు వచ్చింది, 20 సంవత్సరాలు కూడా అవుతుందేమో రసాయనిక కలుపు మందులు వచ్చి. ఇవి వచ్చిన నుంచి ఏమవుతుందంటే కలుపు అయితే ఉంటలేదు, దానికి తోడు ఈ భూమిలో సూక్ష్మజీవులన్నీ చనిపోతున్నాయి ఇప్పుడు ఈ కెమికల్ చల్లడం వల్ల.
ఈ కెమికల్ చల్లడం వల్ల.
మైక్రో ఆర్గానిజమ్స్, సూక్ష్మజీవులు ఏవి ఏ రకమైనవి ఉంటలేవు. ఈవెన్ డ్రై క్రాప్లోనైతే ఇంకో గ్లైపోసేట్ అని ఉన్నది, అది కొడితే ఇంకా అసలు ఏమి నువ్వు సేంద్రియ పదార్థం వేసినా ఈవెన్ పేడేసినా అట్లనే ఉంటుంది. అది నువ్వు సంవత్సరం అయినా కుళ్ళిపోదు. అంటే కుళ్ళుడు అనేది మురిగిపోకడ, ఏదైనా గడ్డి చెత్త వేసినా కానీ కుళ్ళిపోకడ అనేది ఆ కెమికల్తో ఇవన్నీ జరుగుతలేదు, న్యాచురల్ ప్రక్రియ. ఇప్పుడు ఇవన్నిటికీ ఈ బురదలు అంటే కొంచెం నీళ్ళు ఇంకుతాయి కనుక కొంచెం డైల్యూట్ అవుతుంది ఆ మందు.
డైల్యూట్ అయినా కానీ అప్పుడు గడ్డి వస్తలేదు, ఆ మందు చల్లితే అది అంత వస్తలేదు. కాకపోతే మాకు సమస్య ఇంకా ఇది మేము అనుకున్నాము ఇంకా రాదేమో సేంద్రియంగా అని, కానీ దైవానుగ్రహము, దైవం గొప్పది కదా, దైవానుగ్రహంతోనే అది ఎందుకో ఏమో నాకు మా ఇంట్లో నూకలు ఉండే, మేము మా మిస్సెస్ అన్నది నూకలు పురుగు వచ్చినట్టు అవుతుంది, ఇక్కడికి వెళ్ళి తీసుకుపోండి అంటే నేను తోట దగ్గరికి తీసుకుపోయి వరిచేనుల అప్పుడు లేబర్ కొడుతున్నందుకు ఆ డ్రైవర్ చేత చల్లించడం, ఒక ప్లాటుకు చల్లించినాను.
హ్మ్. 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 హ్మ్.
చల్లించినాక ఇట్లా యూరియా చల్లినట్టే సేమ్ యూరియా ఎట్లా చల్లుతారో అట్లా ఎకరాకు ఒక మడి మొత్తం చిన్నగా ఉంటుంది, ఒక 30 కిలోల అంతా చల్లినాం ఆ చిన్న మడి, ఒక పావు ఎకరం కంటే కొంచెం పెద్దగా ఉంటుంది.
ఆ! సేమ్ యూరియా లాగానే. హ్మ్. అయితే మడి మొత్తానికి చల్లారా సార్? హ్మ్. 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 ఓకే. హ్మ్.
అయితే దానికి చల్లంగానే ఏమైంది, ఒక 10 రోజులలో చేను పచ్చబడ్డది.
హ్మ్.
అంతకుముందు ఎరుపు ఎరుపు ఉండే, ఎందుకంటే మేము సేంద్రియ వ్యవసాయమే, యూరియా ఇవన్నీ చల్లం.
హ్మ్. హ్మ్.
అయితే అది పచ్చబడ్డది, ఆకు వెడల్పై మంచిగా కమ్ముకపోయింది.
హ్మ్.
ఏమబ్బా 10 రోజులనే ఇంత యూరియా లెక్క పనిచేసింది, నూకలు ఇండ్లేమున్నాయి అసలు. అప్పుడు కొంచెం అర్థమైపోయింది నాకు,
హ్మ్.
ఇది పనిచేసింది, నైట్రోజన్ అని దాంట్లో పోషకాలు కార్బోహైడ్రేట్ కన్వర్ట్ అయింది, ప్రోటీన్ కన్వర్ట్ అయింది అని అనుకున్నాను.
హ్మ్.
మళ్ళీ మిగతా 3 ప్లాట్లకు చల్లేది ఉండే, ఆ 10 రోజులు దీన్ని చూసుకొని వాటిలో కూడా చల్లిపించిన, అవి కూడా పచ్చగా అయినాయి.
హ్మ్. ఓకే.
అవి కూడా మళ్ళీ నేను అప్పటికే 40 రోజుల చేను అయింది చల్లిన, ఇంకా ఇంకో 20 రోజులలో కంకి వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కంకి బయటకు వచ్చినాక మేము మా విటమిన్ల కోసం నా పేటెంట్ టెక్నిక్ ఉన్నది, దానికి మక్కలు సోయా అదొక 150 50 కిలోలు 100 కిలోలు అది మళ్ళీ చల్లటం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఎకరంన్నరకు 150 కిలోలు చల్లిన.
హ్మ్.
అది ఎందుకంటే అందులో విటమిన్స్ వస్తాయి, అది చల్లితే పూతప్పుడు వస్తే గింజ పోసుకుంటప్పుడు అవి విటమిన్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ patent vitamin D, vitamin A, C అవన్నీ పేటెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
సో ఆ పేటెంటెడ్ టెక్నాలజీ గురించి అది చల్లేసరికి వరి కోసే ముందు నాకు ఎక్కడ లోపల అయినా బయట అంచులకు కూడా ఒక అడుగు దాకా ఈ కలుపు కనిపించలేదు.
హ్మ్. అంతకుముందు రెగ్యులర్‌గా ఉండేది.
అంతకుముందు చాలా ఉండేది, ఆడాడ ఏడైతే ఖాళీ ఉంటుందో ఆడ కలుపు వచ్చేది.
హ్మ్. హ్మ్.
మళ్ళా ఆ నూకలు చల్లిన 20 రోజులకే ఇంకో పిండి చల్లినాం కదా, ఏది మన విటమిన్ల పిండి.
అవును. హ్మ్.
ఆ పిండి చల్లేటప్పుడు ఆ డ్రైవర్ ఏమన్నాడు, సార్ మొన్న నూకలు చల్లేటప్పుడు ఈ కాలు దిగబడలేదు, ఇప్పుడేమో దిగబడుతుంది సార్ కాలు అన్నాడు.
హ్మ్.
అంటే ఎంత దిగింది, అప్పుడు ఎంత దిగింది, ఇప్పుడు ఎంత అంటే, అప్పుడు కొంచెమే పోయింది సార్, ఇప్పుడు చాలా దిగబడుతుంది
హ్మ్.
అన్నాడు. అంటే అమ్మ అంటే నేల గుల్లబారింది అనుకోని నేను ఇది మైక్రోబియల్ యాక్టివిటీతోని సూక్ష్మజీవులు వానపాములు వచ్చి ఇది గుల్లబారింది అనుకొని సరే అని వరి కోసిన తర్వాత అప్పటికే పురుగులు కూడా రాలే.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు చేనులో ఏ రకమన్న పురుగు, అసలు ఏ రకం పురుగు రాకుండా పోయింది. దానికి కూడా నేను అనుకున్నాను అప్పుడు ఈ మా వరి చేనులోనే కాదు, మట్టి ద్రావణం చేసేటప్పుడు కూడా మట్టి ద్రావణంతో జిగట అరగదు, వాటికి లీవర్ ఉండదని, ఇదివరకే మట్టి ద్రావణము వాటికి లంగ్స్ లీవర్ ఉండదని తెలుసు.
హ్మ్.
అట్లనే ఈ జిగట గంజి పదార్థం ఏదైతే నూకలలోకి వెళ్ళి జిగట గంజి పదార్థం వెళ్తుంది కదా, ఆ గంజి పదార్థం వేరు ద్వారా పీల్చుకున్నందుకు అది పెస్ట్ రిపెలెంట్, సో చీడపీడలకు రిపెలెంట్ అయింది.
హ్మ్.
అంటే వాటి వాసనతోనే అది రాలేవు, వాటి తల్లి వచ్చి అక్కడ గుడ్డు పెట్టలేదు.
అచ్చా! అచ్చా! హ్మ్. హుహుహు.
ఏదైతే మనకు అట్రాక్ట్ కమ్మగా అనిపిస్తేనే అవి ఇదైతే, వాటికి అనుకూలించకపోతే అవి రానే రావు అటు చూసుకోండి.
హ్మ్.
కనుక ఒక మందు కలుపు రాలేదు, ఒక వంక పురుగు రాలేదు, ఒక వంక మళ్ళీ డిసీజ్ కూడా రాలేదు.
హ్మ్.
ఆరోగ్యంగా ఉన్నందుకు అది డిసీజ్ కూడా ఏ రకం తెగుళ్ళు కూడా రాలేదు.
హ్మ్.
మళ్ళా ఈల్డ్ కూడా మనం మంచిగా కెమికల్ లేని వాళ్ళకి ఎట్లా వచ్చింది, కెమికల్ చేసే వాళ్ళకి ఎట్లా వచ్చిందో అట్లా వాళ్ళ తర పోటీగా మనకి ఈల్డ్ కూడా వచ్చింది.
హ్మ్.
కనుక ఈ ప్రక్రియ మన రైతులు అందరూ వాడితే ఎంత తొందరగా దీన్ని, ఇప్పుడు నాకు ఫీడ్బ్యాక్ ఈ నెల 15 రోజుల నుంచి ఫీడ్బ్యాక్ ఏమొస్తుందంటే, కెమికల్ ఫర్టిలైజర్ వాడుకున్న రైతులు కూడా వేసిండ్రంట నూకలు చల్లితే వాళ్ళకు కూడా ఇంకా కలుపు వస్తలేదు.
హ్మ్. నూకలు. హ్మ్. హుహుహు.
ఇది చాలా సంతోషదాయకం. ఎందుకంటే
ఎంతకాలమైంది సార్ ఇప్పుడు మీరిది ప్రయోగం చేసి?
ఇది 2 months 3 months దగ్గరకు వచ్చింది. నేను వీడియో చేసి నెల 15 రోజులు అవుతుంది వీడియో చేసి కూడా బయట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వీడియో చేసి నుంచి అందరు విన్నారు కదా, విని మళ్ళీ అట్లనే పేపర్లలో కూడా వచ్చింది, ఇంకా ప్రైవేట్ ఛానల్లో కూడా వస్తున్నాయి కదా.
హ్మ్. వాళ్ళు కూడా ట్రై చేసినారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూసుకొని అందరూ విని ఇప్పుడు ఆచరిస్తారు. వాళ్ళకు కూడా అందరికీ సక్సెస్ఫుల్గా మంచిగా గ్రీన్గా డార్క్ గ్రీను మంచి. ఇంకొకటి ఇంట్లో చెప్పుకోదగ్గది ఏంటంటే, చౌడు భూములల్లా ఒక రైతుకు వరంగల్లోనే ఆయన వరంగల్ రైతు, సౌడు భూమి 7 ఎకరాలు ఉంది ఆయనకు.
హ్మ్. హ్మ్.
ఆ 7 ఎకరాలలో ఎప్పుడు ఆ సౌడులో ఆడ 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 అని చనిపోవు.
హ్మ్.
ఏది వరి నాటు పెట్టినా కానీ, కెమికల్ వేసినా కానీ. అయితే ఆయనకి సరే ఈ నూకలు జల్లి నుంచి ఎక్కడ చలిపోలే, మంచి పొలాలలో వచ్చినట్టు వచ్చిందని చాలా సంతోషంగా ఉన్నాడు ఆయన, వరంగల్ జిల్లా రైతు.
హుహు. ఎన్ని రోజులకు రిజల్ట్ వచ్చింది సార్? అంటే ఈ రోజు నూకలు చల్లితే మనకు మీకు ఎన్ని రోజులు రిజల్ట్ కనిపించింది?
మనకు 15-20 రోజులలో కలిపి ఇప్పుడు నాటు పెట్టినాక, నాటు పెట్టిన తెల్లారి మరునాడే చల్లుతాం యూరియా చల్లినట్టు.
అవును. హ్మ్. హ్మ్.
చల్లినప్పుడు ఇక మొలవనే మొలవదు ఇక అది.
హుహుహు.
దాంట్లో మెల్లగా సూక్ష్మజీవులకు ఆహారం అవుతుంది కదా, ఆహారం అయినప్పుడు ఆ సూక్ష్మజీవులు తిననీకి వానపాములు వస్తాయి.
హ్మ్. హ్మ్.
సన్నవి బురదలు అయితే ఒట్టికైతే పెద్దగా ఉంటాయి వానపాములు.
హ్మ్.
ఆ వానపాములు సన్నటి ఉంటాయి. ఆ వానపాములు కూడా ఏంటంటే మనము అదివరకే నేను దాంట్లో ఈ జనుము జీలుగా అలుకుతాం కదా, ఫస్ట్ జీలుగా జనుము అలికే అందులో దున్నినప్పుడు అందులో జీలుగది పదార్థం ఉంటుంది కదా, అది తిని ఈ వానపాములది ఏంటంటే వాటి లైఫ్ సైకిల్ అయిపోతుంది అనుకో, దాని సైకిల్ అయిపోయినప్పుడు చనిపోయినప్పుడు దాని రక్తం మాంసం అందులోనే కలిసిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవే ఎన్పికే అవుతాయి.
హుహుహు.
నత్రజని, భాస్వరం, పొటాష్ అవి కూడా అవుతాయి.
హ్మ్.
వాటి రక్తం అవి అందులోనే చనిపోతుంటాయి, బతుకుతుంటాయి కదా, అందులో వాటి రక్తం మాంసం అంతా ఎన్పికేగా మారుతుంది.
అవును. హ్మ్.
కనుక ఎరువు ఎక్కడి నుంచి వస్తుంది, మనం ప్రత్యేకంగా కెమికల్ వేయాలి కదా అనే అవసరం ఉండదు ఇందులో.
హ్మ్.
సేంద్రియంగా నువ్వు ఏ చెత్త ఏది వేసినా కానీ అది కుళ్ళికొడుతూ మొదలు సూక్ష్మజీవులు కుళ్ళగొడతాయి, దాని తర్వాత వానపాములు వస్తాయి.
హ్మ్.
వానపాములు కూడా ఈ భూమిని గుల్లబరుస్తాయి. మళ్ళా అంతా నీకు ఏళ్ళు కూడా. మళ్ళీ ఇంకొకటి దీంట్లోనే నా మొదటి ప్రక్రియల పేటెంట్ ప్రక్రియలో వండు నీళ్ళను పూత దశలో మనకి ఎప్పుడు కావాలనుకుంటప్పుడు వండు నీళ్ళను ఆడ మోటార్ నడుస్తుంటే ఆడ ఓ డ్రమ్ము పెట్టి ఆడ లోపలి మట్టిని ఆ డ్రమ్ములు వేస్తే ఎర్రటి నీళ్ళు మన నది నీళ్ళు వర్షాకాలంలో వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో అవి వచ్చినట్టు వస్తే ఇంకా వాటికి ఇంకా బలం, చేనుకు కొత్త పోషకాలు అందుతాయి, ఇంకా ఇవన్నీ సమకూరుతాయి.
అవును.
ఏంది వానపాములకు వాటికి జిగట భూమిలో ఉన్న సూక్ష్మజీవులకు ఇంకా అది సంతోషం కొత్త మట్టి వస్తే.
కీటకాలకు. హ్మ్. అవును. హుహు.
అట్లా సేంద్రియ పదార్థం కొత్తది ఉంటే అవి చాలా ఇంకా వృద్ధి చెందుతాయి.